దొంగకు రామలింగడు చేసిన మోసం తనాలి రామలింగడు ఊళ్ళో దొంగల భయం ఎక్కువగా ఉండేది ప్రతిరోజు ఎవరో ఇంట్లో దొంగలు పడి దోచుకుంటూ ఉండేవారు తన ఇంటికి కూడా దొంగ ఎప్పుడో ఒకప్పుడు రాక తప్పదని అనుకున్నాడు రామలింగడు దీంతో తన భార్యతో కలిసి ఒక ఉపాయం పన్నాడు ఒక తేలును తెచ్చి అగ్గిపెట్టులో పెట్టి దాన్ని గూట్లో పెట్టి ఏం చెయ్యాలో అని భార్యతో చెప్పాడు రామలింగుడు సరిగ్గా ఆ రోజు రాత్రి ఒక దొంగ రామలింగుడు ఇంట్లోకి చొరబడ్డాడు ఇది గమనించిన ఆయన భార్యతో పెద్దగా ఇలా అన్నాడు ఏమో మొన్న మా పెద్దన్న ఉంగరం తెచ్చి ఇచ్చాడు కదా అది ఎక్కడ పెట్టావు అని అన్నాడు దీనికి ఆమె ఏది ఆ వజ్రాలు ఉంగరమేనా అయ్యో నా మండ అగ్గిపెట్టెలు పెట్టి గూట్లో ఉంచానండి దాన్ని తీసి పెట్టెలో పెడదామని మర్చిపోయాను అంది ఎంత పని చేశావే అది అసలే లచ్చల విలువ చేసే వజ్రాలు ఉంగరం అది కాస్త ఏ దొంగ ఎత్తుకుపోయాడంటే మన గత్తేం కాను అన్నాడు రామలింగడు ఏం కాదు కానీ పడుకోండి పొద్దున్నే పెద్ద పెట్టెలు పెట్టేస్తాగా అంది భార్య అంతే అంతటితో వాళ్ళు నిద్రపోయినట్లుగా నటిస్తూ పడుకుండిపోయారు జరిగేదంతా విన్న దొంగ రామలింగడు దంపతులు గుర్రు పెట్టి నిద్రపోవడం గమనించి మెల్లగా గూట్లో చేయి పెట్టి అగ్గిపిట్ట అందుకున్నాడు దాన్ని తెరిచి ఉంగరం కోసం వేలు పెట్టాడు ఇంకేముంది తేలు దొంగ వేలును కుట్టేసింది దీంతో నొప్పికి తలలేని దొంగ విలువిల్లాడిపోయాడు అయినా కూడా చప్పుడు చేస్తే నలుగురు వచ్చి తనను పట్టుకుంటారన్న భయంతో కిరకిరు మనకుండా మెల్లగా జారుకున్నాడు ఇదంతా గమనిస్తూ ఉన్న రామలింగడ దంపతులు నవ్వుకున్నారు అప్పుడు రామలింగడు తన భార్యతో మా పెద్దన్న ఉంగరం దొంగన్నకు బిరు అయినట్లుంది పాపం అన్నాడు ఎగతాలిగా దొంగకు రామలింగుడు చేసిన మోసం తెలిసిపోయి ఇంకెప్పుడు అతడి ఇంటికి వెళ్ళకూడదని నిశ్చయించుకున్నాడు